చిత్ర పరిశ్రమ ఏదైనా సరే అందులో కొన్ని క్లాసిక్ సినిమాలు ఉంటాయి. వాటిని మనం ఎన్నిసార్లు ఎన్ని తరాలు చూసినా కొత్త ఆవకాయలా ఘాటుగా తీయటి బంగినపల్లి మామిడిలా ఉంటాయి. అలాంటి సినిమాల్లో గుండమ్మ కథ ఒకటి. 1962 జూన్ 7న విడుదలైన ఇలాంటి సినిమా అసలు ఎవరు చూస్తారు అన్న దగ్గర మొదలై ఈ సినిమా చూడని వారు ఉన్నారా అనే వరకు వెళ్ళింది. అలాంటి కల్ట్ క్లాసిక్ సినిమా విడుదలైంది ఇదే రోజు. తాజాగా ఈ మూవీ 62 వసంతాలు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా పలు విశేషాలు మీకోసం మన Viswa Reviews ఛానల్లో షేర్ చేసుకోబోతున్నా. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ వంటి ఇద్దరు స్టార్ హీరోలు, సావిత్రి, జమున, హేమాహేమీలున్న సినిమాకు సూర్యకాంతం వంటి నటి టైటిల్ రోల్లో గుండమ్మ కథ పేరు పెట్టడం అప్పట్లో పెద్ద సంచలనమనే చెప్పుకోవాలి. వాస్తవానికి గుండమ్మ అనే పేరు మన తెలుగు రాష్ట్రాల్లో పెద్దగా కనిపించదు. ఇది కన్నడ పేరు. పాతాళ భైరవి, మిస్సమ్మ, మాయాబజార్ వంటి క్లాసిక్స్ తీసిన విజయ సంస్థ తొలిసారిగా రీమేక్ చేసిన సినిమా గుండమ్మ కథ. కన్నడంలో విఠలాచార్య తీసిన మనే తుంబిద హెన్ను సినిమాకు రీమేక్ ఇది. ఇందులో ఓ ప్రధాన పాత్ర పేరు గుండమ్మ. ఆ పాత్రకు తెలుగులో ఏ పేరు పెట్టాలా అని ఆలోచిస్తుండగా అదే పేరు ఉంచమని చక్రపాణి సలహా ఇచ్చారు. చివరకు దాన్నే పేరుగా కూడా ఖాయం చేశారు. అలా సినిమాలో టాప్ స్టార్లున్న ఓ క్యారెక్టర్ ఆర్టిస్ట్ పేరుపై టైటిల్ పెట్టడం విశేషమనే చెప్పుకోవాలి. ఈ ప్రాజెక్టును విజయవారు చేయడానికి కారణం సినిమాను మద్రాసులోని నాగిరెడ్డి స్టూడియోలో తీస్తుండగా విఠలాచార్య ఆయన నుంచి కొంత ఆర్థిక సహాయం పొందారు. దానికి కృతజ్ఞతగా రీమేక్ రైట్స్ను నాగిరెడ్డికి ఇచ్చారు విఠలాచార్య. హీరోలుగా ఎన్టీఆర్, ఏఎన్ఆర్లకు ఇది 100వ చిత్రం. అప్పటికే ఎన్టీఆర్ తెలుగులో రారాజు. అలాంటి వ్యక్తి అంజీ పాత్ర ఒప్పుకోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. పైగా తనకు ధీటుగా నటించే ఏఎన్ఆర్ ఈ సినిమాలో చాలా స్టైలిష్గా కనిపిస్తారు. ఎన్టీఆర్కి మాత్రం సినిమాలో ఎక్కువ భాగం నిక్కర్తో కనిపించేలా చేశారు. పైగా పిండి రుబ్బుతారు. నటనపై ఎన్టీఆర్కున్న నిబద్ధతకు ఈ సినిమా ఓ చిన్న ఉదాహరణనే చెప్పుకోవాలి. ఈ సినిమాను తమిళంలో జెమినీ గణేష్, ఏఎన్ఆర్లతో రీమేక్ చేశారు.
సినిమా కోసం ఎన్టీఆర్, ఏఎన్ఆర్, సావిత్రి, జమున, ఎస్వీఆర్, రమణారెడ్డి వంటి వారంతా డేట్స్ ఇచ్చినా సినిమా మాత్రం మొదలుపెట్టలేదు. కారణం గుండమ్మ పాత్ర ఎవరు చేయాలి అని. ఓ షూటింగ్లో సూర్యకాంతం మాట తీరు గమనించిన నాగిరెడ్డి గుండమ్మ పాత్రకు ఆమైతేనే కరెక్ట్ అని భావించారట. ఇదే విషయాన్ని ఎన్టీఆర్తో ప్రస్తావిస్తే ఆయన వెంటనే ఓకే అనేశారట. ఈ చిత్ర విషయానికొస్తే గుండుపోగుల వెంకట్రామయ్య రెండో భార్యే సూర్యకాంతం. ఈమె తన సవతి కూతురు లక్ష్మి అంటే సావిత్రిని పని మనిషిలా చూస్తూ ఇంటి చాకరీ మొత్తం చేయిస్తుంటుంది. తన కూతురైన సరోజ అంటే జమునను మాత్రం చాలా గారాబంగా పెంచుకుంటుంది. వెంకట్రామయ్య బాల్య స్నేహితుడు ఎస్వీఆర్ ఇద్దరు కొడుకులే ఎన్టీఆర్, ఏఎన్ఆర్. ఆ ఇంట్లో చెరోదారిన ప్రవేశించి గుండమ్మ కూతుళ్లను పెళ్లి చేసుకుంటారు. ఆ తర్వాత గుండమ్మ కూతురు సరోజకు రెండో అల్లుడు రాజా ఎలా బుద్ధి చెప్పాడు, గుండమ్మ తన తప్పు ఎలా తెలుసుకుంది అనేదే గుండమ్మ కథ స్టోరీ. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మరొకసారి మర్చిపోయి ఉంటే మన Viswa Reviews ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి ప్లీజ్.